మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వ్యవసాయం చేసే రైతులను దాదాపుగా చాలామంది రైతులు పాడి పరిశ్రమ, జీవాల పెంపకం, కోళ్లు లాంటివి పెంచుతుంటారు. వీటి పోషణలో అరవై శాతం ఖర్చు కేవలం మేతకే అవుతుంది. పశువులకు కావలసిన పచ్చిమేత కొరత కాస్త అధికంగా ఉండడం వల్ల దాణాకు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ పెరిగింది. రైతులు అధిక ఖర్చులు భరించి పాడి పరిశ్రమలో మంచి లాభాలు పొందలేకపోతున్నారు. అయితే పశు పోషకాలకు అజోల్లా ఒక వరం అనే చెప్పాలి. ఈ అజోల్లాను ఇంటి వద్ద, ఉద్యాన తోటలలో, పంట పొలాల్లో చాలా సులభంగా పెంచుకోవచ్చు. ఈ అజోల్లాలో పోషక విలువలు చాలా అంటే చాలా ఎక్కువ. నిత్యం అజోల్లా దిగుబడి తీసుకోవచ్చు. పాడి పశువులకు పచ్చిమిర ఎంత సమృద్ధిగా అందించగలిగితే పశుపోషణ అంత లాభాల బాటలో ఉంటుంది. కానీ పశుగ్రాస క్షేత్రాలు తగ్గిపోవడం వల్ల, దాణాపై అధికంగా ఆధారపడడం వల్ల పశుపోషణ రోజురోజుకు భారంగా మారుతోంది. అయితే కొంతమంది రైతులు అజోల్లాను సాగు చేస్తూ పాడి పరిశ్రమలో అధిక లాభాలు పొందుతున్నారు. ఈ అజోల్లలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ప్రోటీన్లు ఉంటాయి. బర్సీం, లూసర్న్, అలసంద మొక్కలను మేలైన గడ్డి జాతులుగా పరిగణిస్తారు. కానీ వీటికంటే అజోల్ల మంచి పోషణ ఇస్తుందని పరిశోధనలు తెలుపుతున్నాయి. శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం ఒక కిలో దాణా రెండు కిలోల అజోల్లాకు సమానం. ఒక కిలో దాణాకు అయ్యే ఖర్చు సుమారుగా ఇరవై రూపాయలు. అదే అజోల్లా అయితే రెండు కిలోలు ఉత్పత్తి చేయాలంటే కేవలం రెండు రూపాయల ఖర్చు మాత్రమే అవుతుంది. పాడి పశువులకు అజోల్లాను ఆహారంగా వేయడం వల్ల దాదాపుగా ఇరవై శాతం పాల దిగుబడి పెరుగుతుంది. ఈ అజోల్ల సాగుతో పశుగ్రాసాల కొరతకు పెట్టవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.